మిత్రులందరికీ నమస్కారం. నేను మీ శ్రీధర్ బాబుని, మోటివేషన్ స్పీకర్ని, ట్రైనర్ని, అలాగే బిజినెస్ కోచ్ని. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక వీడియో చేస్తాం మొదలెట్టాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నాకున్న పని ఒత్తిడి వల్ల నేను కొంత వీడియోలు ఆలస్యమైంది. ఈ ఆలస్యం సమయంలో నన్ను చాలామంది నా మిత్రులు కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ మీ వీడియోస్ రావట్లేవు ఏంటి నన్ను అడగటం, మా పిల్లలు కూడా మిమ్మల్ని అడుగుతున్నారంటాం, ఇవన్నీ మాకు తెలిసిన వాళ్ళందరికీ మేము షేర్ చేస్తున్నాము, వాళ్ళంతా కూడా ఎంతో ఇంట్రెస్ట్గా వింటున్నారు, నేర్చుకుంటున్నారు మన అని అన్ని చెప్పి నన్ను ప్రోత్సహించినందుకు వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈసారి తప్పకుండా ఇంకా ఆలస్యం లేకుండా నేను నా చేతనైనంత వరకు నేను చేస్తాను. ఇవాళ ఒక చక్కటి కథతో మీకు నా వీడియో ప్రజెంట్ చేద్దామని అనుకుంటున్నాను మిత్రులారా. ఒకానొక అడవిలో ఒక సింహం ఆ రాజైన ఆ ఏరియాకి రాజైనటువంటి సింహానికి కాస్త దానికి అనారోగ్యం చేసి శరీరంగా బలంగా వెళ్ళిపోయేది ఎక్కడికే వేటాడి తీసుకురాగలిగే శక్తి కాస్త సన్నగిల్లేసరికి ఆ సింహం ఏం చేసిందంటే దాని మిత్రురాలైనటువంటి ఒక నక్కని పిలిచి, ఓ నక్క, నువ్వు నాకు శరీరం సహకరించట్లేదు, కొంచెం నా ఆరోగ్యంగా ఉండట్లేదు, కాబట్టి నువ్వేమి నువ్వే వెళ్ళి నా తరపున వేటకి వెళ్ళి మన జంతువుల్ని తీసుకొచ్చి నా దగ్గర పట్రా, నేను తింటాను, తిని దానివల్ల నీకు కూడా కాస్త నీకు అండగా నేను ఉంటాను అని చెప్తుంది. చెప్తే లేదా ఒకవేళ చేయలేదనుకో నా కోపం నీ మీద చూపించాల్సి వస్తుంది, నువ్వు మిత్రురాలు కాబట్టి నాకు ఈ పని చూడు అంటుంది. అనేసరికి పాపం ఇంతకుముందు ఈ సింహం పేరు చెప్తే చాలా లబ్ధి పొందేటువంటి నక్క, అయ్యో భలేవాళ్ళు రాజా, మీకెందుకు నేను తీసుకొస్తానని అడవిలోకి అలా వెతకంగా వెతకంగా దానికి ఒక గాడిద కనిపించింది. మిత్రులారా, వాళ్ళు మీకు తెలిసి ఉంటుంది, వాళ్ళ అంతర్జాతీయ గాడిదల దినోత్సవం, ఇంటర్నేషనల్ డాగి డాంకీస్ డే. ఈ గాడిద పాపం అది ఏం చేసిందంటే దాన్ని తీసుకెళ్లి దాని దగ్గరికి వెళ్ళి పలకరించి కాసేపు దాన్ని కాస్త అది ఇటు మాట ఈ మాట ఆ మాట చెప్పి కాస్త దాన్ని ఉబ్బేసి, ఓ గాడిదే గాడిదే, నువ్వు నీకు తెలుసు కదా ఈ ఏరియాలో ఆ రాజుగారు మన రాజుగారికి కొంచెం ఆరోగ్యం బాగుండట్లేదు, రాజుగారు ఎవరు నా తర్వాత ఎవరన్నా నా తదనంతరం ఈ పోస్ట్ని ఎవరు తీసుకుంటారని ఆలోచిస్తున్నారు, ఆ రాజు ఆ రాజు పోస్టుని ఎవరికి ఇవ్వాలని ఆలోచించినప్పుడు ఆ బాగా ఆలోచించి ఆలోచించి ఆయనకు ఒక ఆలోచన నేనే చెప్పాను, ఈ అడవిలో అందరికన్నా మంచి జీవి ఎవరన్నా ఉన్నారు, అందరికన్నా కష్టపడే మనస్తత్వం ఎవరన్నా ఉన్నారు, అందరికన్నా చాలా అందగత్తె ఎవరన్నా ఉన్నారు, అందరికన్నా బలమైన వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే రాజా మీ తర్వాత కేవలం ఈ గాడిద గారే అని చెప్పింది చెప్పాను. దానివల్ల ఆయన కూడా ఆలోచించి కరెక్టే కదా, నీకన్నా నిజాయితీ పరులు ఎవరున్నారు, నీకన్నా మంచి వాళ్ళు ఎవరున్నారు, నీకన్నా బుద్ధిమంతులు ఎవరున్నారు, నీకన్నా అందగత్తె ఎవరున్నారు అని అనుకుని ఆయన కూడా పట్ల ఆమె మనకు సరైంది అని చెప్పేసరికి నేను నీ దగ్గరికి వచ్చాను, నువ్వు సమ్మతిస్తే నీకు వచ్చిన ఈ అద్భుతమైన అవకాశం మళ్ళీ ఎవరికి ఎప్పటికి ఎక్కడికి రాదు, నిన్ను రాజు చేయబోతున్నాము అని అంటుంది.
గాడిదకి కాసేపు ఏమీ అర్థం కాదు. తలాడిచ్చి ఇడాడిచ్చి అడాడిచ్చి పిచ్చెక్కిపోయింది. ఇదేంటి గోల్డెన్ ఆపర్చునిటీ, నాకు ఇంత మంచి ఆపర్చునిటీ మళ్ళీ మళ్ళీ నాకు రాదు. బట్ దానికి అదేంటి నన్ను చేయడం నిజమేనంటావా అని, మళ్ళీ దానివి నువ్వు రా, నువ్వు ఎందుకు రా, నువ్వు రాదైపోతున్నావు ఏరియా మొత్తానికి, నేను అందరూ దండం పెడతారు నేను చూశానంటేసరికి అది నిజమే అనుకొని పరిగెత్తుకుంటూ దాని వెనకాల వెళ్ళింది. రాజుగారి సింహం ఆ గుహలోకి వెళ్ళేసరికి ఆ సింహం ఒక్కసారి దాని మీద దాడి చేసింది. ఆ దాడి చేయగానే దీనికి ఎందుకో భయం వేసి ఒక్క వదుట పరిగెత్తింది. ఈ పెనుగులాటలో ఈ గాడిద రెండు చెవులు కాస్త ఊడిపోయింది. ఊడిపోయేసరికి గాడిద పరిగెత్తుకుని తప్పించుకొని బయటికి వెళ్ళిపోయింది. బయటికి వెళ్ళిపోయాక అయ్యో నా చేతిలోంచి మిస్ అయిపోయిందని సింహం అనేసరికి నక్కుండా, అయ్యా నోటికి వచ్చిన అన్నం పర్లేదు, ఏం పర్లేదు, మీరు టెన్షన్ పడకండి, నేను ఎక్కడికి పోతుంది ఇక్కడే ఉంటుంది, నేను తీసుకొస్తానని చెప్పి మళ్ళీ వెళ్తుంది దాని దగ్గరికి. వెళ్ళి గాడిద దగ్గరికి వెళ్ళి చెప్తుంది, అదేంటి అలా వెళ్ళేవరంగానే గాడిద దాని మీద చాలా కోపంగా, అదేంటి నీ మాటలు నమ్మి నేను అక్కడికి వస్తే సింహాసనం మీద కూర్చోబెడతారని చెప్పి నా మీద దాడి చేశారు, నా రెండు చెవులు ఊడిపోయినాయి అంటుంది. అవును, నేను నేనేం తప్పు చెప్పాను, నేనేం తప్పు చెప్పలేదు, అబద్ధం ఏం చెప్పలేదే, రాజుగారు ఏం తప్పు చేయలేదే, ఆయన ఏం చేశారనుకున్నారు పాపం ఆయన కేవలం నీ రెండు చెవులు తీసేస్తే కిరీటం పెట్టుకోవడానికి అనువుగా ఉంటుంది కదా కదా చెవులు తీసేశారు ఆయన, కిరీటం అడ్డమైతే ఎట్లా నువ్వు కూర్చుంటావు, నువ్వు రాజుగారు ఎలా అనిపించుకుంటావు, రేపు పొద్దున బయట ఎలా తిరుగుతావు నువ్వు, అందుకు కదా చెవులు తీసింది, నువ్వు అదేమో అర్థం చేసుకోకుండా వెళ్ళిపోయావేంటి, ఇది ఇంత పెరిగిదానివైతే నువ్వు రాజు సింహం తర్వాత సింహం అయినా ఇంత భయంతో ఎలా వెళ్ళిపోతావు అని అంది. పాపం గాడిదకు నిజమే కదా అనిపించింది. సరే ఇప్పుడు ఏం చేయమంటావు? ఏం లేదు రా, నువ్వు రా, ఊరికేం రా, నువ్వు అదేంటి అలా భయపడుతున్నావు అంటే మళ్ళీ దీన్ని తీసుకుని వెళ్ళింది. ఇది నిజమే అనుకుని మళ్ళీ పరిగెత్తుకుంటూ దాని వెనకాల వెళ్ళింది. ఈసారి మళ్ళీ సింహం దాడి చేసింది. ఈ దాడిలో కూడా మళ్ళీ ఈ గాడిద ఒక్క తన్ను తన్నేసి బయటికి పరిగెత్తింది. ఈ పెనుగులాటలో దాని తోక ఊడిపోయింది. దాని తోక ఊడిపోయేసరికి మళ్ళీ పరిగెత్తింది. బాగా మిస్ అయిపోయాం, కొద్దిలో మిస్ అయిపోయాం ఈసారి అనుకుని మళ్ళీ ఏం పర్లేదు రాజా నేనున్నాను కదా తీసుకొస్తానని మళ్ళీ పరిగెత్తుకుని దాని దగ్గరికి వెళ్ళింది. ఈసారి నేను చచ్చిన రాను, ససేమిరా నేను నీ మాట వినను, నువ్వు చూసావా ఎంత అబద్ధం చెప్పావో చూసా, నాకు ఇప్పుడు చెవులంటే కిరీటం పెడతారు, తోకెందుకు తీశాడు నా మీద, తోక మీద కొట్టిండి రాజేంటి అంటుంది. ఓ పిచ్చి గాడిదే, సింహాసనం మీద కూర్చోవాలంటే తోక అడ్డం వస్తుందని కదా బాధపడుతుంది, నీ కంఫర్టబుల్ గా నువ్వు కూర్చోవాలంటే ఆ తోక అడ్డం కదా, నువ్వే చెప్పు ఎంత బాధగా ఉంటుందో తోక, నువ్వు రాజువి, ఆ రాజు ఎలా ఉండాలి, అందుకు కదా నేను తోక కట్ చేసింది, నువ్వేంటో తప్పర్థం చేసుకున్నావు, నువ్వు రాజు కాబోయే రాజువి అని. అంతేనంటావా? అంతేను. సరే దాన్ని మళ్ళీ దాని మాటలు నమ్మి పిచ్చిది మళ్ళీ దాన్ని వెనక వెళ్ళింది. వెళ్ళాక ఈసారి టార్గెట్ మిస్ అవ్వలేదు, పర్ఫెక్ట్గా కరెక్ట్గా వేసేసింది. ఆ దెబ్బకి కాస్త గాడిద చనిపోయింది. చనిపోయిన తర్వాత సింహం పిలిచి, ఆ నక్క నక్క ఈ బాడీ చర్మం అంతా తీసేసి నీట్గా ఒలిచేసి క్లీన్ చేసి బాడీ పార్ట్స్ ఏదైతే లోపల ఉన్నటువంటి హార్ట్, బ్రెయిన్, లంగ్స్, కిడ్నీ అన్ని మొత్తం తీసుకుని నా దగ్గర పట్రా లివర్లు అవన్నీ పట్టుకొని రమ్మంది. అది కూడా వెళ్ళింది, అంతా క్లీన్ చేసింది, దాని బుర్ర కనిపించింది, దానికి ఇష్టమైంది, అది తినేసింది. మిగతా అన్ని పట్టుకొని వెళ్ళింది ఆ సింహం దగ్గరికి.
ఇప్పుడు ఏంటి, రాజు అన్ని చూసిన తర్వాత సింహం అదేంటి బ్రెయిన్ లేదేంటి దీంట్లో అంది. రాజా బ్రెయిన్ ఎక్కడ ఉంటుంది, బ్రెయిన్ లేదు కదా అంది. అదేంటి అని, దాంట్లో బ్రెయిన్ లేదు సార్, బ్రెయిన్ ఉండేటైతే ఇన్నిసార్లు అది మీరు పట్టుకెళ్ళిపోయి పారిపోయినా మనం పట్టుకొచ్చాం కదా, మనం ఎప్పుడు పిలుచుకొచ్చినా కూడా అది వచ్చిందంటే దానికి బ్రెయిన్ లేదనే కదా, అందుకనే కదా బ్రెయిన్ లేదండి ఎతుకుతే కూడా అంది. దానికి కూడా సింహానికి కరెక్టే అనిపించింది. మిత్రులారా, మనం కూడా చాలాసార్లు మన జీవితాల్లో చేసిన పనే తప్పు చేసి మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటాం. ఎవడో మధ్యంతరంలో చెప్పేటువంటి మాయ మాటలకి, తాయిలాలకి, లేదా రకరకాల వాటికి మనం లొంగిపోయి ఆ ఉబ్బిపోయి, లేదో మనకు ఉన్నటువంటి అప్లికేషన్స్ తోటో లేదంటే ఒక ఏదో ఒక ఇన్ఫ్లుయెన్స్ తోటో మనం మన జీవితాల్ని తాకట్టు పెట్టుకుంటాం. మన జీవితాల్ని వేరే వాళ్ళకి మనం బానిసలైపోతూ ఉంటాం. అలాంటివి కాకుండా మనం మన విచక్షణతోటి ఆలోచించుకొని మనం ఏం చేస్తున్నామా, ఏం చేయాలా, ఎప్పుడు ఎలా ఉండాలి, నేను ఏం ఏ నిర్ణయం తీసుకోవాలనే నిర్ణయాధికారం మనం నిర్ణయాన్ని మనం నిర్ణయించుకుంటే అప్పుడు కదా మనకు అనుకున్న.